గురు పౌర్ణమి సందర్భంగా భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో అబ్దుల్ కలాం శాఖ వారు అధ్యక్షులు ఈ సిహెచ్ చారి, కార్యదర్శి కోల రవీందర్ ముదిరాజ్, జిల్లా పరిషత్ షాపూర్ నగర్ హెడ్మాస్టర్ తిరుపతి రెడ్డి, జిల్లా పరిషత్ నెహ్రూ నగర్ హెడ్మాస్టర్ ఎంఈఓ శ్రీమతి జెమినీ గారిని మరియు అధ్యక్షులు సిహెచ్ చారి గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా కార్యదర్శి రవీందర్ ముదిరాజ్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి తల్లిదండ్రులను గురువులగాను గౌరవించాలి క్రమశిక్షణతో చదువుపై ఏకగ్రత సంస్కారం నేర్చుకోవాలని వివేకానందుని సూక్తులు ఆయన జాతికి అందించిన అటువంటి చరిత్రను ప్రతి విద్యార్థి చదవాలని తెలియజేయడం జరిగింది.
మీ ఇంట్లో పెద్ద మనిషి వస్తే ఏం చేస్తారు? లోపలికి వెళ్ళిపోతాం. ఇంట్లో ఏమంటావు వాళ్ళకు? ఎందుకు వచ్చినావు? ఏమంటారు? నమస్కారం, బాగున్నారా అని ఒక గ్లాస్ నీళ్ళు ఇస్తారా? ఏ అమ్మ నీళ్ళు ఇవ్వమంటావా? ఇచ్చిన వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? మీ అమ్మని మీ నాయన్ని ఇచ్చింది. మీరు సంస్కారం నేర్వండి ఫస్ట్, చదువు తర్వాత. నువ్వు సంస్కారం నేర్పితే ఏడైనా బతకగలుగుతావు. టెక్నికల్ తయారు కావాలి. 10th class పిల్లలు ఇవాళ టీచర్ క్రమశిక్షణతో మీకు చెప్తుంది చదువు. మీరు కాలేజీ పోయినాక ఎవరు చెప్పారు? లంగాలు దోస్తులు అవుతారు. మీకు ఎక్కడ పోతారో తెలియదు మీ భవిష్యత్తు. 25 ఏళ్ళు మీరు కష్టపడితే 75 ఏళ్ళు సుఖపడతారు. ఈ 25 ఇయర్స్ మీరు కష్టపడి టీచర్లు చెప్పింది వింటే మీ భవిష్యత్తు బాగుపడుతుంది. ఈ రోజు నుంచే మనం గోల్ ఏం కావాలి, నేను ఏం తయారు కావాలి, ఆ సబ్జెక్ట్ మీద మీరు కాన్సన్ట్రేట్ పెట్టండి. ప్రభుత్వం ఉచితంగా చదువు చెప్తుంది, పైసలే కావాలని లేదు. చదువు ఇప్పిస్తున్నారు, ప్రైవేట్ స్కూల్లో చదువు కొనిస్తున్నారు, ప్రైవేట్ స్కూళ్ళలో పైసలు పెట్టి చదివిస్తుంది. మీకేమో ప్రభుత్వం పైసలు ఇచ్చి చదివిస్తుంది. ఒక్కొక్క విద్యార్థి వేల రూపాయలు ఖర్చు పెడుతుంది. దాన్ని మనం ప్రయోజనం చేసుకోవాలి. ఇప్పుడున్న కలెక్టర్లు కానీ ఎవరు కానీ, మేడం కూడా గవర్నమెంట్ స్కూల్ ఉండొచ్చు. మేడం, వీళ్ళంతా గవర్నమెంట్ స్కూల్ చదువుకొని ఇవాళ 3 అంకెల జీతం.